మాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. ఈరోజు చెప్ప విషయం ఏంటంటే కనుక, రేపు శుక్రవారం పంచమి తిథి. వైశాఖ మాసం అనేది చాలా పవిత్రమైన రోజు. ఈ రోజులలో ఏ పూజా కార్యక్రమం జరిపించినా కూడా మంచి ఫలితం వస్తూ ఉంది. అందులో పంచమి శుక్రవారం వారాహి దేవికి చాలా చాలా ప్రీతికరమైంది. చాలామంది వారాహి పూజ జరిపిస్తూ ఉన్నారు, కానీ శుక్రవారం మాత్రం చేస్తూ ఉన్నారు. నేను ఇంతకుముందు ఛానల్లో చెప్పను చెప్పాను, పంచమి తిథి మిస్ కాకుండా చెయ్యాలి. ఆ జగదాంబిక జగన్మాత కరుణా కటాక్షలు మనపై ఎల్లవేళలా ఉంటాయి. గృహం నందు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, మనసు ప్రశాంతత్వం లేకున్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీరు ఆ అమ్మవారికి పూజా కార్యక్రమాలు కైంకర్యం జరిపించిన ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. అంతేకాకుండా రేపు పంచమి తిథి, ఆ పంచమి తిథి నాడు ఆ అమ్మవారికి కందదీపం పెట్టి పూజ జరిపించారనుకో, ఎలాంటి ఇబ్బందికరమైన సమస్యలు ఉన్నా పటా పంచలైపోతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా వివాహం కాని వారైనా సరే ఆ అమ్మవారి పసుపు కొమ్ములు పదహారు పసుపు కొమ్ములు దండలాగా తెల్ల దారం తీసుకొని పసుపు రాసి పసుపు కొమ్ములు వేసినా మంచి ఫలితం వస్తుంది. మళ్ళీ ఏ విధంగా చేసుకోవాలో మళ్ళీ ఇంకో చెప్పుతూ ఉన్నాను. ఆ అమ్మవారికి చిత్రపటం ఉండవలసిన అవసరం లేదు. చాలామంది చిత్రపటాలు తెచ్చుకొని పక్కన పెడుతూ ఉన్నారు పూజ అయిపోయిన తర్వాత. మీ అవకాశం ఉంటేనే మీ పూజ గదులలో ఒకవేళ ఆ అమ్మవారికి విగ్రహం కానీ ఫోటో కానీ పెట్టుకునే ప్లేస్ ఉంటేనే పెట్టండి. లేదు ఆ దేవుని తీసి ఇంకో దగ్గర పెట్టి ఇంకో దేవుని తీసి ఇంకో దగ్గర పెట్టకండి, మార్చకండి, ఏమీ అవసరం లేదు. దీపానికి ఆ అమ్మవారిని అనుకుని చేసుకోవచ్చు. చిత్రపటం పెట్టారనుకో, కుం గంధం పెట్టి కుంకుమ పొట్టు నిండుగా పెట్టాలి. పైన పసుపు ఖచ్చితంగా పెట్టాలి అమ్మవారికి. పసుపు కుంకుమ ఖచ్చితంగా కనబడేటట్టు ఉండాలి అమ్మవారి ముఖానికి. అంతేకాకుండా లేదు కుదరదు అనుకుంటే దీపం పెడతారు కదా, ఆవు నెయ్యితోని మూడు ఒత్తులు కలిపి దగ్గర చేసి ఒక ఒత్తిలాగా వేసి ఆవు నెయ్యితోని దీపారాధన చెయ్యాలి. రేపు ఎనిమిది తర్వాత పూజ ప్రారంభించండి. చాలామంది చెప్పారు అమ్మవారు స్వప్న దర్శనం ఇచ్చింది, అద్భుతాలు జరిగాయి, మాకు ఈ సమస్య ఉంటే చేసాము, ఆ పరిష్కారం తీరిపోయిందని కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. మీకు ఒక్కరికి ఫలితం రావట్లేదంటే కనుక అమ్మవారు పరీక్ష పెడుతుంది అనుకోవాలి. ఒక పూజ అయిపోయిన తర్వాత ఇంకో పూజ చేయడం, ఇంకో పూజ చేయడం, ఇంకో చేయడం చేయకూడదు. అమ్మవారిని నమ్మి చేస్తున్నారు కదా, ఆ అమ్మవారి మీద ధ్యాస పెట్టి చెయ్యండి. ఎవరికో ఒక నలభై యాభై మంది చేసారు ఇప్పటికీ నేను చెప్పిన వారు, కానీ ఒకరికో ఇద్దరికో రిజల్ట్ రాలేదు. ప్రతి ఒక్కరు కూడా మంచి రిజల్ట్ వచ్చింది.
పిల్లలు మారని పిల్లలు మారారు. గర్భం దాల్చిన స్త్రీలు గర్భం దాల్చారు. దంపతుల మధ్య విడిపోయే పరిస్థితి కూడా విడిపోయే పరిస్థితి నుంచి తీర్పు మంచిగా మంచిగా కలిసిపోయారు. అంతేకాకుండా కోర్టు సమస్యలు ఉన్నా తీరిపోయాయి. భూ విధా భూ సమస్యలు ఉన్నా కూడా తీరిపోయాయి. కొంతమంది పట్ట కాలేదు వాళ్ళ పేరు మీద పట్టాలు కూడా అయ్యాయి. ఈ అమ్మవారి పూజ వల్లనే, ఈ మంత్రం వల్లనే. కేవలం నేను చెప్పిన వాక్యం కాదు, వారు భక్తి పెట్టి ఆచరించారు. ఆ జగదాంబిక జగన్మాత కరుణాకటాక్షాలకి వారు పాత్రులయ్యారు. మీరు కూడా మనసు పూర్తిగా జరిపించండి. కందదీపం పెట్టండి. ఆ అమ్మవారికి కందదీపం అంటే కనుక చాలా చాలా ప్రీతికరమైంది. గుప్పెడు దానిమ్మ గింజలు, ఒక ఐదు లడ్లు. అవకాశం ఉంటే కనుక అవకాశం ఉంటే కనుక మీరు ఆ జగదాంబిక జగన్మాతకి పానకం పెట్టండి. దాంతోపాటు మంత్రం డిస్క్రిప్షన్లో మంత్రం పెడతాను. ఇంతకుముందు వీడియోలు పెట్టాను, ఇప్పుడు వీడియోలు పెడుతున్నాను. మంత్రం ఏంటంటే కనుక ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వరాహి వరాహముఖే ఐం గ్లౌం ఐం అందే అందిన్యే నమః, రుంధే రుంగిన్యే నమః, జంభే జంభిన్యే నమః, మోహే మోహిన్యే నమః, స్తంభే స్తంభిన్యే నమః, సర్వదుష్టప్రతిష్టానాం సర్వేషాం సర్వవాక్చక్షుర్ముఖ దిక్పస్తంభనాం కురు శీఘ్రాం వృషాం కురు ఐం గ్లౌం ఐం టహ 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 హుంపట్ స్వాహ. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు స్మరించండి. ఖచ్చితంగా ఆ జగదీశ్వరి జగన్మాత వారాహిదేవి కృప వల్ల మీకు ఉన్న సమస్య పరిష్కారం అవుతుంది. శ్రీమాత్రే నమః. రేపు పంచమి శుక్రవారం ప్రతి ఒక్కరు కూడా ఆ జగదాంబిక జగన్మాత కృపకు పాత్ర కావాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.